ఈ గిన్నెలన్నీ పైకి వెళ్ళాలా బయటికి?
నా చెల్లికి పెడతామ్మా రేపు. అతను దాంట్లో ఉంటుంది.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ. అందరి సహకారంతో నిర్విఘ్నంగా అష్టోత్తర శత హనుమాన్ చాలీసా పారాయణం. ఇది ఈ దేవాలయంలో ఫస్ట్ టైం జరగడం నాకు తెలిసి, ఊహ తెలుసు. అంతకుముందు జరిగితే జరిగింది మనకు తెలియదు. నాకు తెలిసిన తర్వాత ఇది ఫస్ట్ టైం. అంగబలం అర్ధబలం అన్నీ ఉన్నా చేయలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అనుకుంటారే కానీ చేయలేరు. అది ఎందుకంటే సంకల్ప బలం. సంకల్ప బలం ఉన్నప్పుడు ప్రకృతి అనుకూలిస్తుంది, సమాజం మనకు అనుకూలిస్తుంది, అందరూ సహకరిస్తారు. అంటానికి ఇది ఒక నిదర్శనం. ఫస్ట్ టైంగా మీరు 108 సార్లు పారాయణ చేశారనే కానీ 108 కాదు, ఒక్కో బ్యాచ్ 10 మంది చేశారు కాబట్టి 108 ఇంటూ 10 1000 సార్లు పారాయణ జరిగినట్టు. 1000 సార్లు పారాయణ మనం ఏదో సామాన్యం అనుకుంటున్నాం. ఎందుకంటే రామాయణం మొత్తంలోకి సుందరకాండ మహత్తరమైన కాండ అది. ఎందుకనంటే ప్రతి ఒక్క కాండకి ఆ పరిస్థితిని బట్టి కాండకు పేరు పెట్టారు. కానీ ఇప్పుడు బాలకాండ స్వామివారి చిన్నప్పుడుది, అయోధ్యకాండ అయోధ్య గురించి వస్తుంది, కిష్కింద కాండ కిష్కింద గురించి వస్తుంది, యుద్ధకాండ యుద్ధకాండకు సంబంధించింది వస్తుంది. అంతేగాని ఇప్పుడు దీనికి సుందరకాండ అని పేరు పెట్టారు. చూడండి, ఇది అన్ని కాండల్లోకి సుందరమైంది. దీన్ని ఇది ఈ హనుమాన్ చాలీసాని గోస్వామి తులసీదాస్ ఆయన హిందీలో రచించారు. ఇది దీని అర్థం తెలుసుకుంటే ఇది సుందరకాండలో ఉండే సిచ్యువేషన్స్ అన్నింటినీ ఆయన క్లియర్గా వర్ణించాడు. దీంట్లో మనకి హిందీలో ఉంది ఇది, అందువల్ల మనకి అందరికీ అర్థం కాకపోవచ్చు. దాంట్లో తెలుగు వర్షన్ కూడా పక్కన ఉంటుంది. చిన్న ఇదివరకు పుస్తకాల్లో పక్కన ఇచ్చే వాటిల్లో సుందరకాండలో ఉండే మొత్తం ఘట్టాలన్నీ దీంట్లో వస్తాయి. అంటే ఒక సుందరకాండతో ఫలితం అన్నమాట ఇది. ఏది ఒక హనుమాన్ చాలీసా చదివితే మనం ఇప్పుడు 1000 సార్లు పారాయణ జరిగినట్టు. ఇది మామూలుగా అయితే ఇది చాలా మహత్తరమైన ఫలితం. ఇది కష్టాలను పోగొడుతుంది. సుందరాకాండ అంటే ఎందుకనంటే కష్టాన్ని పోగొట్టేది అది సుందరాకాండ అంటే. ఎందుకంటే ఈ అమ్మవారు కష్టంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆయన రాకని తెలియపరిచి, ఆమె ఎక్కడుందో తెలియపరిచి అందరికీ సంతోషం కలిగించాడు. కాబట్టి దీన్ని సుందరకాండ అని పేరు పెట్టారు. ప్రతి ఒక్కదానికి వేరు వేరు కారణాల పేర్లు పెట్టినా దీంట్లో మాత్రం సుందరకాండాన్ని దీన్ని పెట్టాల్సిన కారణం అదే వచ్చిందన్నమాట. దీనికన్నా ఇంకా గొప్పది ఇంకోటి మీరు నేర్చుకోగలిగితే హనుమత్ కవచం అని ఉంది. ఇది హనుమాన్ చాలీసా ఎందుకని అన్నారంటే, చాలీసా అంటే 40 సార్లు 40 శ్లోకాలు ఉంటాయి దీంట్లో. హిందీలో చాలీసా అంటే 40, హిందీలో రచించాడు కాబట్టి ఆయన 40. ఇది హనుమాన్ చాలీసాని 40 సార్లు చదివితే ఎంత ఫలితం వస్తుందో, హనుమత్ కవచం ఒకసారి చదివితే అంత ఫలితం వస్తుంది. హనుమత్ కవచం ఇదిగో ఈసారి అది కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అది సహస్రనామ పుస్తకంలో చివరి ఉంటుంది హనుమత్ కవచం. కవచం అంటే ఏంది? మన రక్షణ, కవచం కాపాడేది, మన ఆపదల నుంచి కాపాడేది అది. అందువల్ల దానికి చాలా మహత్తరమైన ఫలితం ఉంది. అందుకోసం కానీ ఈసారి ఎప్పుడైనా సరే దీంట్లో హనుమత్ కవచం కూడా చిన్నగా ప్రాక్టీస్ చేయండి. అది చాలా ఉపయోగపడుతుంది, చాలా కష్టాలు తొలగిస్తుంది. దాంట్లో అర్థమే ఉంది, దాంట్లో దాని మీనింగే దాంట్లో ఉంది, తెలిసిపోతుంది మీకు అది. దీనికన్నా మహత్తరమైన ఇది చేశారు, చాలా సంతోషం. ఇది మామూలుగా అయితే ఫస్ట్ టైం జరిగి పాపం ఆమె అనుకున్న తదంగా దీక్షతో పాపం అంతసేపు నైగో కూర్చోలేదు, నా వరకు కాదు వాస్తవానికి. ఆ వయసుకి గొప్ప అభినందనలు తెలియజేయాల్సింది. ఎందుకంటే సామాన్య మీరు తప్పనిసరిగా కూర్చో, రెండు ఆల్టర్నేటివ్ చెప్పాలి నేను, ఇంకో ఆల్టర్నేటివ్ చెప్పొచ్చు, వేరే విషయం కాదని అంటాం. దానికి అడ్జస్ట్మెంట్ అవి కరెక్ట్ కాదు. అది దీక్ష అనమాట. దీక్షతో ఆ పని కావాలనే ఉద్దేశంతో ఆమె చెప్పిన విధంగా ఖచ్చితంగా సహకరించింది. వాళ్ళందరికీ ఆయురారోగ్యాల కుటుంబానికి అందరికీ మీరందరూ సహకరించిన మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన నీరాజనం అయిపోయింది కదా, మంత్రపుష్పం అందరి పేర్లు గోత్రనామాలతో చెప్తాం. సర్వే జనా సుఖినో భవంతు.